Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం.
శ్రీనివాసుని కళ్యాణం గురించి వివరిస్తూ, తిరుమల విశిష్టతను విశదీకరిస్తూ మూడు తెలుగు సినిమాలు రూపుదిద్దుకున్నాయి. శ్రీ వెంకటేశ్వరుని మహిమల ఆధారంగా కొన్ని డాక్యుమెంటరీలు వచ్చాయి. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని చిత్రం శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం. ప్రముఖ దర్శకుడు p.pullaiah 1939లో ఫేమస్ ఫిల్మ్స్ పతాకంపై తొలుత శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం బాలాజీ నిర్మించారు. పుల్లయ్య సతీమణి నటి శాంతకుమారి పద్మావతిగాను, సిఎస్ఆర్ శ్రీనివాసునిగాను నటించారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. మరోసారి అదే ఇతివృత్తంతో పద్మశ్రీ పిక్చర్స్ బ్యానర్పై p.pullaiah 1960లో శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం తీశారు. నందమూరి తారక రామారావు శ్రీనివాసునిగాను, ఎస్ వరలక్ష్మి శ్రీదేవిగాను, సావిత్రి పద్మావతిగాను నటించారు. ఈ చిత్రంలో శాంతకుమారి వకుళమాతగా నటించడం విశేషం. అనంతరం 1979లో ఎన్టీ రామారావు తమ రామకృష్ణ సినీ స్టూడియోస్ పతాకంపై శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం పేరిట మరో చిత్రం తీశారు. జయసుధ, జయప్రద నటించారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు యశోదానందనుడిగా పెరిగినప్పటికీ తన 8 వివాహాల్లో ఏ ఒక్కదానికి తల్లిని ఆహ్వానించలేకపోతాడు. ఆ సందర్భంగా రాబోయే జన్మల్లో ఒక వివాహాన్ని నీ చేతుల మీదుగా జరిపించుకుంటానని యశోదకు శ్రీకృష్ణుడు మాట ఇస్తాడు. ఆ మాట నిలబెట్టుకునేందుకు కలియుగంలో భూదేవి భారం తగ్గించేందుకు శ్రీనివాసునిగా జన్మిస్తాడు. వకుళమాత చేతుల మీదుగా పద్మావతిని పరిణయమాడతాడు. ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి ఆగమేఘాల మీద శ్రీహరి చెంతకు చేరుతుంది. లక్ష్మీదేవి పద్మావతిల మధ్య సంవాదం జరుగుతుంది. శ్రీనివాసుడు శిలగా మారతాడు. ఆ ప్రాంతమే తిరుమల పుణ్యక్షేత్రంగా వాసికెక్కింది. 1939లో పుల్లయ్య తీసిన శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం చిత్రానికి కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి సంభాషణలు వ్రాశారు. చిరాజ్ అనే వ్యక్తి ఈ సినిమాలో భాగస్వామిగా ఉన్నారు. ఒకసారి నిర్మించగా విజయం సాధించిన చిత్రాన్ని తిరిగి తామే నిర్మించి విజయవంతం చేసిన ఘనత p.pullaiah దక్కించుకున్నారు. మొదటిసారి ఈ చిత్రం తీసినప్పుడు థియేటర్లలో శ్రీ వెంకటేశ్వరుని విగ్రహాలు, హుండీలు ఏర్పాటు చేశారు. హుండీలు త్వరితగతిన నిండిపోయేవి. రెండవసారి సినిమా తీసినప్పుడు కూడా అదే విధంగా జరగడం విశేషం. ఆ హుండీలోని సొమ్మును తిరుపతి పంపించేవారు. ఇది కూడా విశేషాంశమే. పద్మశ్రీ పిక్చర్స్ వారి శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం 1960 జనవరి 9న సంక్రాంతి కానుకగా విడుదలైంది. ఘనాతిఘన విజయం సాధించింది. శ్రీనివాసునిగాను శ్రీ మహావిష్ణువుగాను ఎన్టీ రామారావు నటించారు. పద్మావతిగా సావిత్రి, లక్ష్మీదేవిగా ఎస్ వరలక్ష్మి నటించారు. ఈ సినిమా విడుదలై 66 సంవత్సరాలైంది.
1957 డిసెంబర్ 5న మద్రాసు వాహిని స్టూడియోలో శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం చిత్రం నిర్మాణ కార్యక్రమాలు లాంఛనంగా ఆరంభమయ్యాయి. దాదాపు 2 సంవత్సరాలు చిత్రీకరణ సాగింది. 10 లక్షలు ఖర్చయ్యాయి. అన్నామలై, ఊటీ, మద్రాసు, తిరుపతిలలో షూటింగ్ నిర్వహించారు. కళాదర్శకుడు ఎస్విఎస్ రామారావు నేతృత్వాన వాహిని స్టూడియోలో తిరుమల ఆలయం సెట్ నిర్మించారు. శ్రీవారికి నిత్య పూజలు జరిగేవి. ఈ సెట్లోనే చిత్రీకరించిన శేషశైలవాస శ్రీ వెంకటేశ పాటలో ప్రముఖ గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు నటించి అభిమానులను పరవశింపజేశారు. స్వతహాగా వెంకటేశుని భక్తుడైన ఘంటసాల ఈ పాటలో నటించడం మహద్భాగ్యమని తలచేవారు. ఆ తరువాత ఆయన మరే చిత్రంలోనూ నటించలేదు. వచ్చిన అవకాశాలను సున్నితంగా తిరస్కరించేవారు. ఆయన నటించిన పాట అద్భుతమైన భక్తి గీతం, చిరస్మరణీయమైనదిగా నిలిచిపోయింది. సంగీత దర్శకుడు పెండ్యాల నాగేశ్వరరావు, వేణుగానంలో నేర్పరి నంజప్ప, ఘంటసాల పెద్ద కుమారుడు విజయకుమార్ కూడా కనిపిస్తారు. శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం చిత్రీకరణ పూర్తయిన కొన్ని నెలల వరకు ఆ సెట్ను అలాగే ఉంచేశారు. ఆంధ్ర ప్రాంతం నుండి షూటింగ్స్ వీక్షణకు వచ్చే ప్రతి ఒక్కరూ ఈ సెట్లోని శ్రీవారిని దర్శించుకునేవారు. అక్కడ హుండీలో కానుకలు వేసేవారు. దర్శకుడు p.pullaiah ఈ రకంగా పోగైన కానుకలను తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపేవారు. నందమూరి తారక రామారావు పురాణ పాత్రలను పోషించే విషయమై ప్రత్యేకత చాటుకున్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని పాత్రను తొలిసారి ధరించి ఆ పాత్రలో జీవించారు. రామారావు కారణ జన్ముడని ప్రజలు నమ్మేవారు. ఈ సినిమా ప్రదర్శించిన అన్ని థియేటర్లు ఆ రోజుల్లో దేవాలయాలుగా మారిపోయాయి. ప్రతి సినిమా హాల్లోనూ శ్రీ వెంకటేశుని విగ్రహం ఉంచడంతో జనం గుడికి వెళ్తున్నంత భక్తి శ్రద్ధలతో థియేటర్లకు వెళ్లేవారు. విరివిగా కానుకలు సమర్పించేవారు. శ్రీనివాసుడు శిలగా మారడంతో చిత్రకథ పూర్తవుతుంది. అయితే సినిమా మాత్రం అయిపోదు. ఆ తర్వాత 30 నిమిషాల పాటు శ్రీ వెంకటేశ్వరుని మహిమలను వివరిస్తూ సినిమా సాగుతుంది. శ్రీవారికి జరిగే విశేష పూజలను కూడా చూపిస్తారు. ఆచార్య ఆత్రేయ సంభాషణలను సమకూర్చారు. చివరిలో వచ్చే వ్యాఖ్యానం కూడా ఆయనదే కావడం విశేషం. ఈ సినిమా మొత్తం 20 కేంద్రాల్లో విడుదలైంది. 16 చోట్ల 100 రోజులు ఆడింది. విజయవాడ దుర్గా కళామందిరంలో రజతోత్సవ వైభవం చవిచూసింది. 175 రోజులాడింది. ఇదే చిత్రాన్ని p.pullaiah భగవాన్ బాలాజీ పేరిట హిందీలోకి, శ్రీనివాస కళ్యాణం పేరుతో తమిళంలోకి అనువదించారు. ఆ రెండు భాషలలోనూ శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం ఘన విజయం అందుకుంది.
ఈ సినిమాలో నారదునిగా సూరిబాబు, బ్రహ్మగా ఏవి సుబ్బారావు జూనియర్, సరస్వతిగా సంధ్య, బావాజీగా నాగయ్య, మహారాజుగా రాజనాల, ఆకాశరాజుగా ఏవి సుబ్బారావు, దారుణీదేవిగా ఋష్యేంద్రమణి నటించారు. కొద్ది నిమిషాలు మాత్రమే కనిపించే ఎరుకలసాని పాత్రలో షావుకారు జానకి నటన అద్వితీయం. ఎంతో చక్కగా ఆ పాత్రలో ఇమిడిపోయారు. 1939లో వచ్చిన Sri Venkateswara Mahatyam film negative Mumbai ల్యాబ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో దగ్ధమైంది. అందువల్ల ఈ తరం ప్రేక్షకులకు ఆ సినిమా చూసే అవకాశం లేకుండా పోయింది. శ్రీ వెంకటేశ్వర మాహాత్మ్యం చిత్రంలో ఎన్టీ రామారావు శ్రీ మహావిష్ణువు మరియు శ్రీనివాసునిగాను నటించారు. పద్మావతి దేవిగా సావిత్రి, లక్ష్మీదేవిగా ఎస్ వరలక్ష్మి, వకుళమాతగా శాంతకుమారి, నారదునిగా సూరిబాబు, బావాజీగా చిత్తూరి నాగయ్య కనిపిస్తారు. గుమ్మడి రమణారెడ్డి, రాజనాల, సురభి బాలసరస్వతి, వెంపటి సత్యం, సంధ్య, ఏవి సుబ్బారావు, ఋష్యేంద్రమణి, పేకేటి, వల్లూరి బాలకృష్ణ, కాకినాడ రాజరత్నం, మోహన, లంక సత్యం, మద్దావి కృష్ణమూర్తి, మాస్టర్ నాగరాజు, రీటా, వంగర వెంకట సుబ్బయ్య, వైవి రాజు, బొడ్డపాటి, బేబీ నళిని ఇతర పాత్రధారులు. షావుకారు జానకి గౌరవ అతిథి పాత్రలో జీవించారు. రచన ఆచార్య ఆత్రేయ, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు, ఛాయాగ్రహణం పిఎల్ రాయ్, కళాదర్శకుడు ఎస్విఎస్ రామారావు, నృత్యాలు వెంపటి సత్యం, పాటలు మల్లాది రామకృష్ణ శాస్త్రి, ఆరుద్ర, ఆచార్య ఆత్రేయ, ఏ వేణుగోపాల్, గానం ఘంటసాల వెంకటేశ్వరరావు, ఎస్ వరలక్ష్మి, శాంతకుమారి, పి సుశీల, మాధవిపెద్ది సత్యం, లీలా, పిఠాపురం నాగేశ్వరరావు, వైదేహి, జిక్కి, స్వర్ణలత, కూర్పు శ్రీరాములు, స్టిల్స్ ఎం సత్యం, ఆహార్యం హరిబాబు, కె నాగేశ్వరరావు, పీతాంబరం, దుస్తులు బి నారాయణరావు, స్టూడియో విజయవాహిని, నిర్మాత వి వెంకటేశ్వర్లు, దర్శకత్వం p.pullaiah. శ్రీనివాసుని కథతో నందమూరి తారక రామారావు శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం చిత్రాన్ని పంచరంగుల్లో నిర్మించారు. రామకృష్ణ సినీ స్టూడియోస్ పతాకంపై తీసిన ఈ సినిమాకు ఆయనే నిర్మాత, దర్శకుడు. శ్రీ మహావిష్ణువుగాను శ్రీనివాసునిగాను ఎన్టీ రామారావు కనిపిస్తారు. లక్ష్మీదేవిగా జయసుధ, పద్మావతిగా జయప్రద, ఎరుకలసానిగా జయచిత్ర నటించారు. నందమూరి బాలకృష్ణ నారదుని పాత్ర ధరించడం విశేషం. వెంకటేశ్వర సుప్రభాతంలోని శ్లోకాలను సందర్భోచితంగా ఉపయోగించారు. రాజమండ్రికి 100 కిలోమీటర్ల దూరంలో గల పింజరకొండ అటవీ ప్రాంతంలో వకుళమాత ఆశ్రమానికి సంబంధించిన సన్నివేశాలు చిత్రీకరించారు.
సాహిత్యం విషయమై ఈ చిత్రం కొంత విమర్శల పాలైంది. అలనాటి నటీమణి మాలతికి ఇదే ఆఖరి సినిమా. 1979 సెప్టెంబర్ 28న విడుదలైంది. అంతగా ఆడలేదు. ఈ చిత్రంలో ఎన్టీ రామారావు, గుమ్మడి వెంకటేశ్వరరావు, అంజలీదేవి, జయసుధ, జయప్రద, జయచిత్ర, సంగీత, నందమూరి బాలకృష్ణ, మిక్కిలినేని సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, రమాప్రభ, పుష్పలత, ముక్కామల కృష్ణమూర్తి, ధూళిపాళ, పిజే శర్మ, చలపతిరావు, మంజు భార్గవి తదితరులు నటించారు. సంభాషణలు డివి నరసరాజు, కళ కె నాగేశ్వరరావు, నృత్యాలు వెంపటి సత్యం, సాహిత్యం దేవులపల్లి కృష్ణశాస్త్రి, కొసరాజు డాక్టర్ సి నారాయణరెడ్డి, నేపథ్యగానం SP Balasubrahmanyam, V Ramakrishnadas, Mohammed Rafi, PB Srinivas, LR Eswari, Madhavapeddi Ramesh, Vijayalakshmi. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు, కూర్పు జోషి, ఛాయాగ్రహణం రెహమాన్, కార్యనిర్వాహక నిర్మాత నందమూరి హరికృష్ణ, కథ స్క్రీన్ ప్లే నిర్మాత దర్శకుడు ఎన్టీ రామారావు. విజయ పిక్చర్స్ విడుదల.
Please like, share and subscribe.